సిద్ధం బస్సు యాత్రలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంగీత అకాడమీ చైర్‌ప‌ర్‌సన్ పొట్టేళ్ల శిరీష యాదవ్ తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆమె నెల్లూరు జిల్లా సైదాపురంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఓటమి భయంతోనే జగన్మోహన్ రెడ్డిపై దాడికి పాల్పడ్డారన్నారు. ఎన్టీ రామారావుపై చెప్పులు దాడి చేయించిన చరిత్ర చంద్రబాబు నాయుడుదని ఆరోపించారు. చంద్రబాబు కుట్రలు, కుతంత్రాలను నమ్ముకునే రాజకీయాలు చేస్తున్నారన్నారు. మీరెన్ని చేసినా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేరని హెచ్చరించారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకునేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారన్నారు.
ఓటమి భయంతోనే తెలుగుదేశం పార్టీ మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై రాళ్ల దాడికి పాల్పడింది. మేమంతా సిద్ధం బస్సు యాత్రతో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల నుంచి వస్తున్న ఆదరణని, ప్రజాదరణని చూసి ఓర్వలేక తెలుగుదేశం పార్టీ నాయకులు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై ఇటువంటి చర్యలకి పాల్పడుతున్నారు. పేదల పక్షాన నిలబడిన మా నాయకుడిపై తెలుగుదేశం పార్టీ పెత్తనదారుల దాడిగా దీన్ని అభివర్ణించారు. గతంలో ఎన్టీ రామారావు గారిపైనే చెప్పుల దాడి చేయించిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి మాటల్ని ప్రజలు విశ్వసించడం లేదు. ఓటమి తప్పదనే భయంతోనే ఇటువంటి అలజ అలజడుల్ని ప్రేరేపిస్తున్నారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రతో వచ్చే ఎన్నికల్లో గెలుపు ఓటమిల్ని ప్రజలే నిర్ధారిస్తారు. మా జగన్మోహన్ రెడ్డి గారి జోలికొస్తే ప్రజలు ఏ మాత్రం క్షమించరు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంక్షేమాన్ని నమ్ముకుని రాజకీయాలు చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు కుట్రలు కుతంత్రాల్ని నమ్ముకుని రాజకీయాలు చేస్తున్నారు. మా జగన్మోహన్ రెడ్డి గారు త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిపై ఎన్ని కుట్రలు చేసినా సరే ప్రజల అండదండలు, ఆ దేవుని ఆశీస్సులు ఉన్నంత వరకు ఆయన్ని ముఖ్యమంత్రి కాకుండా ఎవ్వరూ ఆపలేరు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, స్టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.